నమస్తే ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ వరలక్ష్మి వ్రత కథ వ్రతం చేసుకునేవాళ్ళు ముందుగా అక్షింతలు చేతిలో పట్టుకొని ఈ కథను చదవడం కానీ వినడం కానీ చేయాలి సూతమాహమ్మని సౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు ఓ మునీశ్వరులారా స్త్రీలకు సౌభాగ్యమే కలుగు వ్రతం ఒకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు దానిని చెప్తాను వినండి ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి దేవా లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవియండి అని అడగగా ఇలా చెప్పాడు ఓ దేవి స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది దాని పేరు వరలక్ష్మి వ్రతం ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయలను పార్వతీదేవి నాథ ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి ఏ దేవతను పూజించాలి ఏ విధంగా చేయాలి దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా ఆ వివరలన్నీ చెప్పండి అని అడుగగా శివుడు పార్వతీదేవిని చూసి ఓ కాత్యాయని వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను పూర్వము మగధ దేశమన్న కుండినమనే ఒక పట్టణం ఉంది ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు బంగారు గోడలు గల ఇల్లున్నాయి అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది ఆమె పతీయ ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తరువాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది గయ్యానిగా కాకుండా ఇంత అనుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది ఒకరోజు ఆ మహా ఇల్లాలకి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది ఓ చారుమతి నేను వరలక్ష్మిదేవిని నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములిస్తాను అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కళలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి అనేక విధములు స్తోత్రం చేసింది ఓ జగజ్జనుని నీ కటాక్షంబు కలిగితే జనులు ధన్యుడవుతారు విద్వాంసులవుతారు సకల సంపన్నులవుతారు నేను పూర్వజన్మలలో చేసిన పూజ ఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని వెంటనే భర్తని అత్తమామలు లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది చారుమతి తన ఇరుగు పొరుగున ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రాని వచ్చింది ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ఉపక్రమించారు ప్రాతకాలమే లేచి తలార స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకున్నారు చారుమతి ఇంట్లో అందరూ చేరారు అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు ఒక మండపం ఏర్పరిచారు దాని మీద ఒక ఆసనం వేశారు ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడాకుల అలంకారాలతో కలసం ఏర్పరిచారు అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు చారుమతి మొదలకు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు తొమ్మిది సూత్రములగల తోరాన్ని కుడిచేతి కట్టుకున్నారు వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు దాని తర్వాత ప్రదక్షిణ చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినపడింది వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణం కనిపించాయి చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షము కలిగాయని ఎంతో మురిసిపోయారు రెండో ప్రదక్షిణ చేయగానే చేతులకు దగదగలాడి నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది మూడో ప్రదక్షిణ పూర్తి కాగాని ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతలయ్యారు చారుమతి మొదలైన స్త్రీల ఇళ్ళన్నీ స్వర్ణమయాలయ్యాయి చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు ఏనుగులు రథాలు బండ్లు వచ్చాయి ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం పుష్పం అక్షింతలతో పూజించి పన్నెండు కుడుముల మిచ్చి దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించారు బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు ఏనుగులు మొదలైన వాహనాలలో వారి ఇండ్లకు బయలుదేరారు వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షం అవటం అంటే మాటల చారుమతి ఎంతటి అదృష్టవంతురాలు అనుకున్నారు చారుమతికి ప్రత్యక్షమైన విధానం తమ మటుకే దాచుకొని తను ఒక్కటే పూజించకుండా తమ అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యురాలు అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్రపౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు కావున ఓ పార్వతి ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే అలా ఎదుటవారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు ఇప్పుడు చేతిలో పట్టుకున్న అక్షితులను అమ్మవారి పాదాల మీద వేసి మన శిరస్సుపై వేసుకోవాలి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్